గ‌త ప‌దేళ్ళ‌గా నాలుగు ప్రధాన పార్టీలు ఆంధ్ర‌ప్ర‌దేశ్ ప్ర‌జ‌ల్ని మోసం చేస్తున్నాయని, వాటికి ప్ర‌త్యామ్నాయంగా జై భారత్ నేషనల్ పార్టీ ప్ర‌త్యేక హోదా ధ్యేయంగా ఏర్పడిందని ప‌శ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి పోతిన వెంకటరామారావు చెప్పారు. విజయవాడ వన్ టౌన్లో వించిపేటలో పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి పోతిన వెంకటరామారావు కొండ ప్రాంతంలో జై భారత్ బ్యాటరీ టార్చ్ ప్రచారాన్ని చేశారు. ప్రతి ఇంటి తలుపు తట్టి ఓటర్లతో మాట్లాడారు. ఇక్కడ చాలా వరకు తమకు పింఛన్లు రావడం లేదని, తాగునీటి సమస్య, పారిశుద్ధ్య లోపం ఉందని సమస్యలను ప్రత్యక్షంగా చూపించారని అన్నారు. యువతకు ఉద్యోగ, ఉపాధి లేక ఖాళీగా తిరుగుతున్నారని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారన్నారు. పశ్చిమ నియోజకవర్గంలో నిరుద్యోగ నిర్మూలనకు జై భారత్ ప్రణాళిక రూపొందించిందని, ప్రతి డివిజన్లో కుటీర పరిశ్రమ ఏర్పాటు ద్వారా యువతకు, మహిళలకు ఉపాధి కల్పిస్తామని ఆయన హామీ ఇచ్చారు. పశ్చిమలో ఇన్ని సమస్యలుంటే రేపు ఇక్కడికి ప్రధాని మోదీని తెస్తానని బీజేపీ అభ్యర్థి చెప్తున్నారని ఎద్దేవా చేశారు. తన వద్ద నియోజకవర్గ అభివృద్ధికి సమగ్ర ప్రణాళిక ఉందని, బ్యాటరీ టార్చిని గెలిపిస్తే వాటి అమలుకు శ్రీకారం చుడతానని రాము చెప్పారు.
నమస్కారం అండి. నా పేరు పోతిన వెంకటరామారావు. జై భారత్ నేషనల్ పార్టీ విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నా. మా ఎన్నికల గుర్తు మరి బ్యాటరీ టార్చ్ అండి. టార్చ్ లైట్ గుర్తుపై ఓటు వేయాల్సిందిగా కోరుతూ, ఇది ఒక విశిష్టమైన వ్యక్తి చేడి లక్ష్మీనారాయణ గారు ఒక నిజాయితీ పరుడు పెట్టిన పార్టీలో నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నా. మా ఎన్నికల గుర్తు బ్యాటరీ టార్చ్ అండి. టార్చ్ లైట్ గుర్తుకు ఓటు వేయాల్సిందిగా కోరుతా ఉన్నా. మరి మీ అందరికీ కూడా చాలా విషయాలు నేను చెప్పాలి. రాష్ట్రంలో ఏ రకమైన పరిస్థితి నెలకొందో, రాష్ట్రాన్ని 14 నుంచి 16 లక్షల అప్పు మనం మిగిల్చారు ఈ గడిచిన ప్రభుత్వాలు ఏదైనా సరే. మరి ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మన రాష్ట్రాల అప్పుల నుంచి మనం బయటపడే పరిస్థితి లేదు. మరి ఆంధ్ర రాష్ట్రంలో వైసీపీకి ఓటు వేసినా, టీడీపీకి ఓటు వేసినా, మరి ఏ ఇతర రాజకీయ పార్టీకి ఓటు వేసినా కూడా అన్ని ఓట్లు కూడా మన రాష్ట్రాన్ని తీవ్రంగా అన్యాయం చేసిన భారతీయ జనతా పార్టీకే పడతా ఉంది. ఒక్క విషయం అర్థం చేసుకోవాలి, బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం 10 సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తానని మోసం చేసింది. మరి స్వయంగా నరేంద్ర మోడీ గారు కూడా ప్రధానమంత్రిగా వెంకన్న సాక్షిగా 10 సంవత్సరాలు ఇస్తానని మోసం చేశాడు. మాట తప్పారు. ప్రత్యేక హోదా రాలేదు, ప్రత్యేక హోదా రాలేదు, మరి ఉద్యోగాలు రాలేదు మన ప్రతి యువతకి, మరి పరిశ్రమలు రాలేదు. 15 సంవత్సరాలు పైగా రైల్వే జోన్ మీద పోరాటం చేస్తున్న విశాఖ వాసులకు నిర్దిష్టమైన రైల్వే జోన్ ఇవ్వలేదు, ఇంతవరకు నిర్దిష్టమైన రైల్వే జోన్ ఇవ్వలేదు. మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపలేదు, దాన్ని మూసేసే ప్రయత్నం చేస్తున్నారు, లాభాల బాటలో నడుస్తున్నా కూడా. The only one steel plant, government enterprise, central government enterprise is been going to close it. This is the ఒక పన్నాగం ప్రకారం చేస్తా ఉన్నారు. రాష్ట్రం కూడా ఈ రకంగా తయారైంది. ఇక్కడ 10 సంవత్సరాలైంది రాష్ట్రం విడిపోయి, 10 సంవత్సరాలైంది రాజధాని లేని రాష్ట్రం. భారతదేశం మొత్తం మీద 29 రాష్ట్రాల్లో మన ఆంధ్ర రాష్ట్రం చెప్తున్నాం. ఒక రాజధానిని కూడా నిలబెట్టుకోవాలని ప్రభుత్వాలను కూడా ప్రభుత్వాలను మేము అడుగుతా ఉన్నాం. మరి 3 రాజధానులు ఇస్తారని చెప్పి జగన్మోహన్ రెడ్డి మన ప్రజలందరినీ మోసం చేశాడు.